హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి మేమైతే పార్క్కి అయితే వెళ్ళామండి. సో అక్కడ ఎలా ఉంది, ఏంటి అసలు అక్కడ స్పెషల్ ఏంటి, అండ్ అలానే మా కిడ్స్ ఎలా ఎంజాయ్ చేశారో నేనైతే చూపించబోతున్నాను. అండ్ మేము అనుకుంది ఒకటి, అయ్యింది ఒకటి అనమాట. ఎలా అంటే మాకు దగ్గరలో ఉన్నటువంటి పార్క్ అయితే మేము తీసుకెళ్దాం అనుకుని రెడీ అయ్యాము. అండ్ మార్నింగ్ టైం అయితే మా కన్నయ్య అండ్ హనీగాడు ఇద్దరూ లెగవలేదు. సరే సండే కదా, ఎప్పుడు పార్క్ పార్క్ అంటున్నాడని చెప్పేసి అయితే మేము నిద్ర లేపి మరీ రెడీ చేసామన్నమాట. వాళ్ళిద్దరూ ఫ్రెష్ అయ్యి మేము ఇంట్లో నుంచి బయటకి అన్నీ ప్యాక్ చేసుకుని వచ్చేసరికి మాకు టైం వచ్చేసి 9:30 10 అట్లా అవుతుంది అనమాట. అండ్ 9:30కి మేము ఇంట్లో నుంచి అట్లా బయటకు వచ్చామో లేదో అట్లా పార్క్ దగ్గరికి వెళ్ళంగానే పార్క్ ఇంటికైతే రిటర్న్ అయిపోదాం అనుకున్నామండి. బట్ మా కన్నయ్య అయితే అస్సలు కాంప్రమైజ్ అవ్వడు. హాలిడే అప్పుడు రిమైనింగ్ డేస్ అంటేనే చాలా కష్టం అనమాట. తను అంటే చిన్న బాబు కదా, సో అందుకని అట్లా బయటకు వచ్చేసరికి మేము ఇట్లా ఉప్పలు ఉంటుంది కదా, సో అక్కడైతే ఏదో అనుకుని వచ్చాము. బట్ పార్క్ అయితే రావాల్సిన సిచ్యువేషన్ అట్లా క్రియేట్ అయిందనమాట. అండ్ అలానే వచ్చినందుకు చాలా అంటే చాలా హ్యాపీ. నేను హ్యాపీ, మా హస్బెండ్ హ్యాపీ అండ్ కిడ్స్ ఇద్దరు హ్యాపీ. ఇన్ కేస్ ఏదైనా పార్కుకి వెళ్ళినట్లయితే అక్కడ ఇసుక ఉంటుంది కదా, జస్ట్ మా హనీ గారిని ఉయ్యాల్లో కూర్చోబెట్టి ఊపేవాళ్ళమి. అండ్ అలానే ఈ ఉప్పలకి రావడం వల్ల తెలియకుండా ఊరికే అట్లా ఒక ఎస్టిమేషన్ వేసుకుని అనేది వచ్చామన్నమాట. తనకి టైం ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి. సో ఇక్కడికి రావడం వల్ల మా కన్నయ్య అయితే చాలా బాగా హ్యాపీగా ఎంజాయ్ చేశాడు. అండ్ నేను కూడా చాలా హ్యాపీ. ఎక్కడ అవి రిమైనింగ్ పార్క్లో అయితే కంపారిజన్ అని కాదు, ఇసుక ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనకి కింద గ్రీన్ మ్యాట్ వేసేసారు గ్రాస్ది. అండ్ అలానే ఇక్కడ ఉన్న ప్రతి ఎక్విప్మెంట్ కూడా మనకి సిమెంట్తో పెట్టారండి. న్యాచురల్ లుక్ వచ్చేసింది అనమాట. ఆ పార్కు చిన్నగా ఉన్నా కానీ మనకి అక్కడున్న థింగ్స్ కానీ ఆ థీమ్స్ చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట. అండ్ అలానే మా హనీ గారిని కూడా మేమైతే ఎక్కువసేపు ఎత్తుకోలేదండి. తను చక్కగా మ్యాట్ పైన కొంచెం సేపు వెళ్ళిన ఒక 2 అవర్స్ అయితే మంచిగా ఎత్తుకున్నాము. అట్లీస్ట్ మేము 4 to 5 hours ఉన్నట్లేను. అండ్ మేమైతే 10 o'clock అట్లా వెళ్ళిపోయినట్లున్నాము, 10:20 అట్లా అవుతుంది. అండ్ ఇది చూసిన మూమెంట్లో టైమింగ్స్ అనేవి కూడా ఏం గుర్తులేవు మనకి. మంచి అంటారు కదా, పొలాల్లో వేస్తాము, సేమ్ అట్లానే చెట్టు పైన అనమాట హౌస్. చాలా వీడియోస్లో అన్నిట్లో చూసే ఉంటాం. బట్ ఇది వచ్చేసి నేను రియల్గా ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట, సిమెంట్తో అది కూడా. అండ్ కిడ్స్ కూడా ఎట్లాంటి ఫ్యాచర్స్ అవ్వకోకుండా వాళ్ళకి షార్ప్గా లేకుండా చాలా స్మూత్గా చాలా నీట్గా అనేది బాగుంది. అండ్ ఫొటోస్ కానీ ప్రతి ఒక్కటి చాలా బాగుంది. మనకి ఫోటోషూట్కి కానీ వీడియోస్కి కానీ చాలా అందంగా అనిపించింది నాకు. అండ్ వాటితో పాటు అయితే చక్కగా బోట్ ఉంది. అసలు ప్రతి ఒక్కటి చాలా తక్కువ ఉన్నాయి కానీ హ్యాపీ అనిపించింది. అండ్ పేరెంట్స్కి అయితే రెస్ట్ అయితే కన్ఫామ్గా దొరుకుతుందండి. అక్కడికి వెళ్ళిన తర్వాత చక్కగా ఫ్రెండ్స్తో మిగిలైపోయారు. హ్యాపీగా ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తూ ఉన్నాడనమాట. అలానే మా హనీ తల్లి కూడా మంచిగా పాక్కుంటూ చిన్న చిన్నగా స్టెప్స్ వేస్తూ నడుస్తూ ఉందన్నమాట. తను ఇంకా నడవట్లేదండి. సో అందుకని తనైతే బయటికి ఇట్లా వదిలించాలి అంటే చాలా భయం వేస్తుంది. అండ్ అలానే తనైతే పాక్కుంటూ వెళ్ళిపోతుంది. ఎక్కడ బాల్ తగులుతుందా లేక పరుగులు తీస్తూ ఉంటున్నారు కదా, సో అందుకని భయం వేస్తూ ఉంటుందన్నమాట. అండ్ అలానే నాకైతే ఈ పార్క్ చాలా నచ్చింది. మేము ఏదో అనుకుని వెళ్ళాము, అక్కడ ఏదోలా చాలా హ్యాపీ అనిపించింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ వ్యూ కానీ అక్కడ వెదర్ కానీ. అలానే నేను కొంచెం సేపు అండ్ మా హస్బెండ్ కొంచెంసేపు అయితే అట్లా ఆడిస్తూ ఉన్నాము. అలానే మేమైతే దగ్గరే కదా అని చెప్పేసి అయితే అంతగా మేము ప్లాన్ చేసుకోలేదు. స్నాక్స్ కానీ అవన్నీ ఏదో జస్ట్ కొంచెమే తీసుకువెళ్ళాను. ఇంత టైం స్పెండ్ చేస్తామని కూడా అనుకోలేదు. మాకు దగ్గరలో ఉన్న పార్క్ వెళ్ళిపోయి ఏదో 1 అవర్ లేదంటే 2 అవర్స్ ఉంటాంలే అనుకున్నాము. ఫైనల్గా అయితే మేము ఒక 4 అవర్స్ అట్లా ఉండి ఉంటామండి. అండ్ ఇక్కడ వచ్చేసి క్యాటర్ పిల్లర్ అనమాట, చాలా బాగుంది. అండ్ దీంట్లో నుంచి అయితే లోపలికి వెళ్ళడం బయటికి రావడము చాలా ఎంజాయ్ చేసేసారు వీళ్ళు. అండ్ మెనీ మోర్ టైమ్స్ ఇలా చెప్తున్నానని ఏమీ అనుకోకండి, అసలు చాలా బాగుంది. అండ్ మనకి ప్రియదర్శిని పార్క్లో అయితే ఓన్లీ 5 రూపీస్. ఇక్కడ వచ్చేసి మనకి టికెట్ ఫీ వచ్చేసి 10 రూపీస్ అనమాట. అలానే మనకి స్నాక్స్ ఎట్లాంటివి దొరకవు. వెళ్ళాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా మీ చేత స్నాక్స్ అనేవి తీసుకుని వెళ్ళండి. స్నాక్స్ వాటర్ మెయిన్ అండి. మేము ఏ పార్క్ వెళ్ళినా మాతో పాటు ఒక అంబరిల్లా అండ్ అలానే వాటర్ స్నాక్స్ అయితే క్యారీ ఫార్వర్డ్ చేస్తూ ఉంటాము. సో అట్లానే తీసుకువెళ్ళాము కానీ ఆ స్నాక్స్ ఏం సరిపోలేదు, బాగా అలసిపోయాడు మా కన్నయ్య. వాటర్ కూడా సరిపోలేదు. మేము 4 బాటిల్స్ అయితే 3 బాటిల్స్ అయితే తీసుకెళ్ళామన్నమాట. మా కన్నయ్యకి ఒకటి, మాకొకటి అండ్ హనీ తల్లికి ఒక బాటిల్. సో వాటర్ అయితే కంప్లీట్గా అయిపోయినాయి. మా హనీ గాడి మాత్రమే ఉన్నాయి. అయినా మా హిమాన్షికి అయితే సరిపోయినాయండి. మనకైతే అక్కడ ఎట్లాంటి ఫుడ్ ఫెసిలిటీ అనేది లేదు, బట్ మనం తీసుకెళ్ళడం చాలా అంటే చాలా బెటర్. అండ్ ఇక్కడ ఒక రేంజ్లో ఆడుతున్నారనమాట కిడ్స్ అందరూ బాగా గ్యాదర్ అయిపోయి మంచిగా. సో వాళ్ళకి వాటర్ అవుతూ ఉంటాయి కదా. సో ఇక్కడ వచ్చేసి మనకి ఎట్లాంటి ఫుడ్ ఫెసిలిటీ లేదు. అండ్ అలానే చాలా బాగుంది. పక్కనే మనకి మెట్రో ఉంది అండ్ అలానే బస్ స్టాప్ కూడా ఉందన్నమాట.
చాలా హ్యాపీ అనిపించింది. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి అంటే అక్కడ వ్యూ మాత్రం చాలా బాగుంది. డిస్టర్బెన్సెస్ ఉన్నా కానీ బయట ఏం జరుగుతుంది అనేది కూడా పట్టించుకోకుండా మంచిగా అయితే కిడ్స్ ఆడుకుంటారు. అండ్ అక్కడున్న సెక్యూరిటీ అంటే అక్కడ ఉన్నటువంటి ఆ వస్తువులు అనేవి వాటి వల్ల కిడ్స్కి ఏం కాదండి. అందుకని చెప్పేసి అయితే మేము ఫస్ట్ ఆఫ్ ఆల్ హ్యాపీగా ఫీల్ అయ్యాము. కిడ్స్ని ఇలా హాలిడేస్ వచ్చినప్పుడైనా బయటికి తీసుకెళ్ళాలండి, లేదంటే వాళ్ళ మైండ్ ఒకే విధంగా ఉంటే చాలా కష్టంగా అనిపిస్తుంది. అండ్ అలానే మాకైతే మా బిల్డింగ్లో ఆడుకోవడానికి కిడ్స్ ఉన్నారు. బట్ ఇట్లా వాళ్ళ డాడీతో అండ్ నాతో స్పెండ్ చేయడం చాలా తక్కువ కదా. నేనైతే ఎనీ టైం ఇంట్లోనే ఉంటాను కిడ్స్తో. బట్ వాళ్ళ డాడీ ఆఫీస్ వెళ్తారు కాబట్టి అట్లీస్ట్ మనం ఎక్కువ బడ్జెట్లో కాకపోయినా ఇట్లా పార్కులకనేది తీసుకెళ్తూ ఉంటే వాళ్ళ మైండ్ సెట్ కానీ వాళ్ళ యొక్క ఫ్రీడమ్ అనేది వాళ్ళు కొత్త కొత్త ఫ్రెండ్స్ని చూసినట్టు ఉంటుంది. వాళ్ళకి ఫ్రీడమ్ అనేది వాళ్ళకి వాళ్ళే క్రియేట్ చేసుకోగలుగుతారు. అట్లీస్ట్ మనకి 10 రూపీస్ సేమ్గా వస్తుందండి. 10 రూపీస్ పెట్టి మేము వెళ్ళడం వల్ల 10 10 20 రూపీస్ అంతేనండి, కిడ్స్కి అయితే లేదు. ఆ 20 రూపీస్ వల్ల మేమైతే ఒక 5 అవర్స్ వేసుకోండి. 5 అవర్స్ అయితే మంచిగా వాళ్ళు మంచి వెదర్ని ఆస్వాదించారు. అలానే వాళ్ళ యొక్క క్వాలిటీ టైం అనేది స్పెండ్ చేయగలిగాము వాళ్ళతో. అండ్ అలానే వాళ్ళ యొక్క హ్యాపీనెస్ అనేది మేము చూడగలిగామన్నమాట. మనం ఎక్కడికి వెళ్ళినా జస్ట్ మేము వెళ్ళడానికి మాకు పెట్రోల్ ఛార్జెస్ అయినాయండి. బైక్ పైన అయితే వెళ్ళామన్నమాట, నేను మా వారు కిడ్స్ ఇద్దరు. బట్ వెళ్ళేటప్పుడు బాగానే వెళ్ళాము. రిటర్న్ వచ్చేటప్పుడు అయితే నిద్రపోయారు, ఇద్దరు నిద్రపోయారు. అండ్ మా కన్నయ్య అయితే ఫ్రంట్ బ్యాక్, నేను మా హనీ తల్లి అనమాట. సో బ్యాక్ అయితే హిమాన్షిని కూర్చోబెట్టుకోవడానికి అస్సలు పాసిబుల్ అవ్వదు, మా ఇద్దరికి సరిపోతుంది. అండ్ అలానే మా హనీ తల్లి కూడా నిద్రపోయింది. జస్ట్ అట్లా బైక్ ఎక్కామో లేదో బాగా అలసిపోయారు కదా, 4 to 5 hours అయితే అలసిపోయారు. సో వాళ్ళని అయితే మంచిగా అట్లా పట్టుకుని వెళ్ళడం అలానే నాకు ఈజీగానే ఉంది. మా హస్బెండ్కి అయితే చేయి పైన బొజ్జుండిపోతున్నాడు. హిమాన్షు బైక్ పైన అయితే బొజ్జోట్లేదు. చెయ్యి అయితే బాగా పెయిన్ వచ్చేసిందంటండి. బాగా అంటే బాగా కొంచెం వెయిట్ ఉంటారు కదా చిన్నపిల్లలైనా, నిద్రపోయేటప్పుడు వాళ్ళ వెయిట్ అనేది మన పైన పడితే కొంచెం పెయిన్గానే అనిపిస్తుంది. బట్ ఆ పెయిన్ అనేది మాకు పెయిన్ అనిపించలేదు. వాళ్ళైతే మంచిగా ఎంజాయ్ చేశారు, చాలా హ్యాపీగా ఉన్నారు. అండ్ మా హిమాన్షు అయితే అంతసేపు ఆడుకున్నా మళ్ళీ రిటర్న్ అయితే ఇంటికి రానన్నాడండి. అండ్ పెద్దవాళ్ళకైనా చిన్న వాళ్ళకైనా ఆ పార్క్ అయితే చాలా పీస్ఫుల్గా ఉంది. నాకైతే నచ్చింది. మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.